తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి అదే రోజు ఉన్న ఆన్లైన్ రేటుకే మేము కొంటాము. గణేష్ gold buyers. మా number nine one six zero double five six nine one six.
నమస్తే, welcome to OK T V. మరో సరికొత్త bigg boss రివ్యూ ఎపిసోడ్తో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేసాను. నిన్నటి వరకు చూసాము, ప్రాపర్గా నామినేషన్స్ అయితే అయిపోయాయి, టాస్క్లు ఆడారు. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ నుంచి ఎలా తప్పించుకోవాలా అన్న తపనతోనే అందరూ ప్రాపర్గా టాస్క్స్ అయితే ఆడారనమాట. ఇప్పటివరకు కూడా ఎవరికి వాళ్ళు మంచి బెస్ట్ అయితే ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఈరోజు ఒక టూ టాస్క్స్ అయితే పెట్టారనమాట bigg boss. సో ఈ రెండు టాస్కుల్లో కూడా ఎవరికి వాళ్ళు గట్టి పోటీ ఇచ్చారు. సో ఫస్ట్ టాస్క్ వచ్చేసి మామూలుగా మనకి ఇప్పుడు ఫైవ్ గ్రూప్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఫైవ్ గ్రూప్స్లో కూడా ఈ ఫస్ట్ టాస్క్లో నార్మల్గా జస్ట్ ఒక ఐటమ్ అనేది చూసి, ఒక రూమ్లో ఉన్న ఐటమ్స్ చూసి బయటకు వచ్చి దాన్ని డ్రా చేయాలన్నమాట. సో ఇంకొక అపోనెంట్ ఎవరైతే ఉంటారో ఆ ఇద్దరు పెయిర్లో వాళ్ళు ఆ డ్రాయింగ్ని గుర్తుపట్టి లోపల ఉన్న ఐటమ్ తీసుకొని బయటకు రావాలన్నమాట. అలా ఎవరైతే కరెక్ట్ ఆబ్జెక్ట్ తీసుకొని బయటకు వస్తారో వాళ్ళు విన్నర్ ఫస్ట్ టాస్క్లో. సో సరే, అందరూ బాగానే ఎవరికి వాళ్ళు మంచి పోటీ ఇస్తున్నారు అనుకుంటూ అందరూ అయితే డ్రాయింగ్ స్టార్ట్ చేశారు. ఎవరికి వాళ్ళు ప్రాపర్గానే రికగ్నైజ్ చేయడం స్టార్ట్ చేశారు. కానీ నన్ను అడిగితే అవుట్ ఆఫ్ అందరూ ఫైవ్ పేర్స్లో కూడా తనుజ తన బెస్ట్ ఇచ్చింది. తనుజ ప్రాపర్గా డ్రా చేసింది. కానీ మన పవన్ కళ్యాణ్ హాఫ్ బ్రెయిన్ వేసుకొని అక్కడ నిలబడ్డాడు కాబట్టి ప్రాపర్గా కనిపెట్టలేకపోయినాడు. సో లాస్ట్కి అయితే ఇప్పుడు మనకి పవన్ కళ్యాణ్ తనుజ అయితే లాస్ట్ నిలిచారనమాట మొత్తం లీడర్ బోర్డులో. లిటరల్గా అందరూ చెత్త చెత్త డ్రాయింగ్ లేదు. సుమన్ శెట్టి అయితే అసలు ఏమనుకొని ఏం గీసిండో ఎవరికి అర్థం కాలేదు. అసలు ఆయనకన్నా అర్థమైందో లేదో నాకు తెలీదు. లిటరల్గా ఏమంటారబ్బా, కిరీటం గీయమని అడిగితే ఏందో తీగ గీసి రెండు మూడు పూలు వేసిండు అక్కడక్కడక్కడ. సో దానికే శ్రీజ గెలిచిపోయింది. అట్లా ఎట్లా గెలిచిందో నాకు ఇంతవరకు అర్థం కాలేదు. ప్యూర్ లక్ ఇది మాత్రం. అసలు ఆయన డ్రాయింగ్ని గుర్తుపట్టి ఒక ఆబ్జెక్ట్ తీసుకొని రావడం మిషన్ ఇంపాసిబుల్, కానీ శ్రీజ చేసింది. యాక్చువల్గా ఆ క్రౌన్ ఏదైతే ఉందో దాన్ని పవన్ కళ్యాణ్ బయటికి తీసుకొని రావాలి, కానీ శ్రీజ లేదు నాకు కావాలి నాకు కావాలని గుంజేసుకొని మరి బయటికి తీసుకొని వచ్చిందనమాట. సరే, ఇవన్నీ మనం పక్కన పెడితే ఫస్ట్ టాస్క్ మొత్తంలో నన్ను అడిగితే తనుజ చేసిన జస్టిస్ డ్రాయింగ్కి ఎవ్వరూ చేయలేదు, ఎవ్వరూ గీయలేకపోయారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో గీయాలంటే గీయాలి, చిన్నపిల్లలు నర్సరీలో డ్రాయింగ్ గీస్తారు కదా అట్లా గీసి గెలిచిపోయినారనమాట. కానీ దురదృష్టం అంత గట్టిగా ఉందన్నమాట తనుజకి. కాబట్టి అంత బాగా డ్రాయింగ్ వేసినా కూడా మన పవన్ కళ్యాణ్ ప్రాపర్గా బ్రెయిన్ పెట్టకపోవడం వల్ల, సరిగ్గా కమ్యూనికేట్ చేయకపోవడం వల్ల, అక్కడికి తనుజ చెప్తూనే ఉంది సరిగ్గా చూడు సరిగ్గా చూడు అని చెప్పేసి. లేదు మనకి ఆతృత ఎక్కువ కదా, సగం గీసిన వెంటనే సగం చూసి చూడకుండానే ఉరుక్కుంటూ వెళ్ళిపోయి ఆబ్జెక్ట్ని తీసుకొని వచ్చాడనమాట. సో అలాగైతే ఒక్కసారి మనం ఫస్ట్ టాస్క్లో లీడర్ బోర్డ్ పొజిషన్స్ చూసుకున్నట్టయితే ఫస్ట్ అయితే భరణి దివ్య ఉన్నారు, సెకండ్ ప్లేస్లో సంజన అండ్ ఫ్లోరా, థర్డ్లో వచ్చేసి demon Pavan and Ritu Chowdary, fourth వచ్చేసి సుమన్ శెట్టి అండ్ శ్రీజ, ఫిఫ్త్ వచ్చేసి మన తనుజ అండ్ పవన్ కళ్యాణ్ వచ్చారనమాట. సో ఇలాగైతే పొజిషన్స్ చేంజ్ అయిపోయాయి. యాక్చువల్గా లాస్ట్ టాస్క్లో చూసుకున్నట్టయితే కనుక పవన్ మన రీతు చౌదరి ఫస్ట్లో ఉండాలి అండ్ మన సుమన్ శెట్టి శ్రీజ లాస్ట్లో ఉండాలి. బట్ ఇక్కడ ఒకసారి మనకి గేమ్లో మొత్తం చేంజ్ అయిపోయాయి. ఇక్కడికి ఇంకా తనుజాకైతే ఫుల్ కోపం వచ్చేసింది, ఎందుకంటే పవన్ అసలు ఎక్కడా నాకు ప్రాపర్గా పర్ఫామ్ చేసినట్టు అనిపించలేదు, ఏదో చేయాలంటే చేయాలన్నట్టు చేసుకుంటూ వెళ్ళిపోయినాడు కాబట్టి వాళ్ళు ఓడిపోయారనమాట. సెకండ్ టాస్క్ వచ్చేసరికి వెయిట్ని బ్యాలెన్స్ చేయడం, ఏవైతే శాండ్ సాక్స్ ఉంటాయో దాన్ని ప్రాపర్గా బ్యాలెన్స్ చేస్తూ ఎల్బో బెండ్ చేయకుండా లాస్ట్ వరకు మెయింటైన్ చేయడమే సెకండ్ టాస్క్ అనమాట. సరే, అందరూ ఇంకా మనకి ఇందులో తెలిసిందే మన డీమన్ పవన్ రీతు చౌదరి ఎంత బాగా ఆడతారో ఇట్లాంటి టాస్క్లన్నీ కూడా. కానీ నేనేం ఎక్స్పెక్ట్ చేశానంటే భరణి అట్లీస్ట్ ఒక సెకండ్ ప్లేస్లో అన్నా ఉంటాడు అనుకున్నా. ఎందుకంటే భరణి డీమన్ పవన్ చూసుకున్నట్టయితే డే వన్ నుంచి కూడా ఎప్పుడైతే ఇలా ఫిజికల్ టాస్క్స్ ఉంటాయో, ఎప్పుడైతే ఇలా వెయిట్కి సంబంధించిన టాస్క్లు ఉంటాయో వాళ్లే ప్రాపర్గా ఆడారు. సో నేనేమనుకున్నా ఓకే ఫైన్ ఫస్ట్లో పవన్ ఉండిపోయినా కూడా సెకండ్ అట్లీస్ట్ భరణి ఉంటాడు అనుకున్నా, కానీ లేదు, మనం ఏమనుకున్నా కూడా దానికి అంత క్వైట్ ఆపోజిట్ అవుతుంది bigg boss నైన్లో. సో మొత్తానికైతే ఫస్ట్ ప్లేస్ ఆబ్వియస్లీ పవన్ తీసుకున్నాడు, కానీ second place surprisingly Sanjana and Flora తీసుకున్నారనమాట. సరే ఫైన్, ఇంకేదో వాళ్ళు గట్టిగా కష్టపడ్డారు కాబట్టి వచ్చిందని అనుకోవచ్చు. థర్డ్ భరణికి దివ్యకి వచ్చింది. ఫోర్త్ వచ్చేసి సరే తనుజాకి పవన్ కళ్యాణ్కి వచ్చింది అనమాట. ఫిఫ్త్ ఎలాగో మనకు తెలిసిందే, we expected it already. So మన సుమన్ శెట్టికి శ్రీజాకి అయితే వచ్చింది. కానీ ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి ఫస్ట్ టాస్క్లో ఎలాగైతే తప్పు జరిగిందో సెకండ్ టాస్క్లో కూడా అదే తప్పే జరిగింది. ఎందుకంటే ఫస్ట్ టాస్క్లో ఎలాగైతే కమ్యూనికేషన్ ఇష్యూస్ వచ్చి తనుజ ఓడిపోయిందో సెకండ్ టాస్క్లో కూడా అదే జరిగింది. అంటే పవన్ మరి బ్రెయిన్ ఇంట్లో పెట్టేసి వచ్చిండో ఏమో నాకు తెలీదు, ఆమె చెప్తున్న ఏది ఆయన పట్టించుకోవట్లేదు. అంటే లైట్ తీసుకుంటున్నాడో ఏమైంది నాకు చెప్పేది అనుకుంటున్నాడో, లేకపోతే నాకే మొత్తం గేమ్ తెలుసు అన్న ఓవర్ కాన్ఫిడెన్స్తో ఆడుతున్నాడో తెలియదు. కానీ ఒకవైపు తనుజ ప్రాపర్గా చెప్తుంది, నేను ఇలా బెండ్ చేస్తే అవి పడిపోతాయి, స్లోగా చెప్పి చెయ్యి అని చెప్పేసి. మనోడు ఓవర్ కాన్ఫిడెన్స్తో వదిలేశాడు, అవి కాస్త కింద పడిపోయి వీళ్ళకి ఫోర్త్ పొజిషన్ అయితే వచ్చిందనమాట. కొంచెం కష్టపడి ఉంటే పక్కా తనుజకి అట్లీస్ట్ టాప్ త్రీలో ఉండేది. కానీ మనోడు ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల చేతగాని తనం వల్లనో తెలియదు కానీ మొత్తానికైతే ఫోర్త్ ప్లేస్లో ఉండిపోయారు. సో ఇలా మొత్తానికైతే ఈ ఫైవ్ పొజిషన్స్ మళ్ళీ కొంచెం అటు ఇటు చేంజ్ అయిపోయినాయి. కానీ సంజన ఫ్లోరా మాత్రం కాన్స్టెంట్గా ఉన్నారు ఇద్దరు కూడా ప్రాపర్గా. సంజన అయితే ఫస్ట్ టైం డ్రాయింగ్ చూసినప్పుడు అసలు మనం అవాక్కవ్వాల్సిందే, అంత ప్రాపర్గా డ్రా చేసింది అనమాట. అక్కడ ఏం చేయలేదు ఆవిడ, బేసిక్గా ఒక లైన్ గీసింది అక్కడిక్కడ వేసింది. కానీ మొత్తం నాకు తెలిసి ఫ్లోరా కంప్లీట్లీ తనుజ సంజన పక్కన ఉంది కాబట్టి తనుజ డ్రా చేసిన దాన్ని బట్టే ఫ్లోరా గెలిచిపోయిందని నాకు అనిపిస్తుంది. సో మొత్తానికి ఇక్కడ అందరూ నాకు తెలిసి తనుజ డ్రాయింగ్ పైనే ఫోకస్ చేశారు, ఒక పవన్ కళ్యాణ్ తప్ప. సో అంత బెస్ట్ ఇచ్చింది అంటే ఓవరాల్గా నేను రెండు టాస్క్లలో తనుజాకే చెప్తా. అండ్ కళ్యాణ్ అంత ప్రాపర్గా ఏం అటెన్షన్ పే చేయలేదు మొత్తం రెండు టాస్క్లకు కూడా. అందరిలో బెస్ట్ కూడా ఫస్ట్ తనుజానే ఇచ్చిన తర్వాతే పవన్ రీతు అయి ఉండొచ్చు, భరణి దివ్య అయి ఉండొచ్చు, సంజన ఫ్లోరా అయి ఉండొచ్చు. సుమన్ శ్రీజ నుంచి నాకు అంతగా ఏం అనిపించలేదు, ఏదో ఊరికే ట్రై చేసామా వదిలేసామా. అట్లీస్ట్ సుమన్ శ్రీజాలో శ్రీజ కొంచెమన్నా ఎఫర్ట్స్ పెట్టింది, కానీ సుమన్ నుంచి నాకు అంత ఎఫర్ట్స్ అయితే కనపడలేదు అనమాట. సో లాస్ట్లో మనం రేటింగ్ ఇవ్వాలి ఎవరు వర్స్ట్ ప్లేయర్ అన్న దాంట్లో లాస్ట్ టూ టీమ్స్లో ఎవరు వర్స్ట్గా ఆడారు అన్న రేటింగ్ దగ్గరకు వస్తే ఇంట్లో వాళ్ళందరూ కూడా మోస్ట్లీ సుమన్ శెట్టికే ఇచ్చారు, తర్వాత మన పవన్ కళ్యాణ్కే ఇచ్చారు. అది చాలా ఎవిడెంట్, పవన్ అంత ఎఫర్ట్స్ పెట్టలేదు, పవన్ అసలు మొత్తం తనుజ మాట వినకుండా తన ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళిపోయింది, అందుకే వాళ్ళు ఓడిపోయారు అని చెప్పేది. సో మొత్తానికైతే శ్రీజ కూడా కొన్ని చోట్ల తన స్ట్రాటజీ తనకు తనే వాడుకుంది, అంటే సుమన్కి అంత అర్థం అవ్వలేదు అని నాకు అనిపించింది. సో ఇదే పాయింట్లో శ్రీజ పైన దివ్య అయి ఉండొచ్చు, ఇమాన్యుల్ అయి ఉండొచ్చు, ఇదే చెప్పారనమాట. అంటే శ్రీజ నువ్వు పెట్టిన స్ట్రాటజీస్ అంత కరెక్ట్గా లేవు, నువ్వు ఏదో కొంచెం మ్యానిపులేటివ్గా ఆడావు అన్నట్టుగా. ఇంకా మనకు తెలిసిందే శ్రీజ ఊరుకుంటుందా, మనం ఒక మాట అంటేనే శ్రీజ నార్మల్గానే ఊరుకోదు, ఇంకా అట్లాంటిది నువ్వే వరస్ట్ ప్లేయర్ అని అంటే ఇంకా దేవుడికే తెలియాలి ఇంకా శ్రీజ ఏం చేస్తుందో. సో అట్లా అని చెప్పేసి మొత్తానికి శ్రీజ ఇది సరే ఇక్కడంతా ఎవరికి వాళ్ళు ఒపీనియన్స్ అయితే బయట పెట్టారు సరే అని చెప్పేసి ఊరుకుండాలి, ఇంకా కామ్ అయిపోవాలి. కానీ ఈవిడ దీన్ని నామినేషన్ అనుకుందో ఏంటో మరి నాకు తెలీదు, వచ్చేసి వెంటనే గొడవ వేసుకుంది అనమాట దివ్యతో. నువ్వు నన్ను ఎలా అంటావు వర్స్ట్ ప్లేయర్ అని చెప్పేసి, నువ్వు చూసావా నా స్ట్రాటజీస్, నీకు తెలుసా నేను మ్యానిపులేటివ్గా ఆడానని, నీకు తెలుసా నేను ఎవరినైనా సరే మ్యానిపులేట్ చేయగలను, అందరినీ నా నా వైపుకు తిప్పుకోగలను అలా అంటున్నావు కదా అది అని చెప్పేసి గట్టి గట్టిగా అయితే అరుస్తుంది అనమాట. శ్రీజ దివ్య మాత్రం చాలా కామ్గా కూల్గా అన్ని వింటూ సరే సరే అనుకుంటూ అయితే వెళ్తుంది. ఇంకా లాస్ట్కి ఆవిడని కూడా పిచ్చి లేపేసింది. అంటే శ్రీజ కెపాసిటీ ఏందో మనం తెలుసుకోవాలి. గట్టిగా అయితే గొడవ పడ్డారు ఎవరికి వాళ్ళు. సో మొత్తానికి ఇలా అయితే ఈ డే ఎండ్ అయిపోయింది అనమాట. కానీ మీకు ఈ రెండు టాస్క్లలో ఎవరు బాగా వాళ్ళ బెస్ట్ ఇచ్చారు, ఎవరు వర్స్ట్గా ఆడారు, ఎవరు సపోర్ట్ చేయలేదని మీరు అనుకుంటున్నారో కింద ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. సో ఓవరాల్గా మీకు ఈ ఎపిసోడ్ ఎలా అనిపించింది, ఇంకా బెటర్గా ఎవరు ఆడగలుగుతారు, ఎవరి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది కూడా మీరు కింద కమెంట్ చేసి చెప్పండి. ఇంకొక bigg boss టీవీ ఎపిసోడ్తో మళ్ళీ నేను మీ ముందు ఉంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి OK TV.